AP ప్రజలకు పండగ లాంటి శుభవార్త వచ్చిందండి. రేషన్ కార్డు ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభవార్త వచ్చింది. సంక్రాంతి సందర్భంగా రేషన్ కార్డులో ఈ రకాల సరుకులు అయితే మొత్తంగా అయితే ఈ సరుకులన్నీ కూడా ఇస్తూ వీటితో పాటు 1500 ప్లస్ పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పారండి. అలాగే అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అంటే నూతన సంవత్సరం సందర్భంగా కూడా అటు కేంద్రం నుంచి మోడీ గారు కూడా రేషన్పై ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి రేషన్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా, కుటుంబ ప్రభుత్వం మటుకు తీసుకున్న నిర్ణయం ఏంటి అనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు ఉండాలి. అది పాత రేషన్ కార్డు అయినా యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరు పాత రేషన్ కార్డు ఉంటే చాలు, వెంటనే మన వీడియోని కింద లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ లైక్ చేసి మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నూతన సంవత్సరం సందర్భంగా చాలా పథకాలు వస్తున్నాయి. ఇవన్నీ మీరు మిస్ కాకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ చేయాలి. వీడియోని లైక్ చేసి ఇక మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఇక మొదటి అప్డేట్కి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడడంతో బియ్యం ఆపేయడం ఆపేసి ఇక డబ్బులు పంపించే యోచనలో కేంద్రం ఉన్నట్లు మనకు లీక్స్ అయితే అందుతున్నాయి. ఎట్టగలకు ఇది 2025 జనవరి నాటికి ప్రవేశపెట్టే ఛాన్స్ ఉందని అయితే దీనిపై ఇంకా క్లారిటీ రాకపోవడంతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సంక్రాంతి సందర్భంగా గుడ్ న్యూస్ ప్రకటించింది. సంక్రాంతి పండుగ సందర్భంగా అటు క్రిస్మస్ కానీ సంక్రాంతి కానీ ఒకటేసారి ఈ నెల 25వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా సంక్రాంతి రేషన్, క్రిస్మస్ రేషన్ రెండూ కలిపి ఒకటేసారి ఇవ్వబోతున్నారండి. క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ రేషన్, సంక్రాంతి అయితే సంబంధించి రేషన్ సరుకుల్లో దాదాపుగా అన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. పిండి వంటలు చేసుకునేందుకు గోధుమ పిండి కానీ అలాగే చక్కెర కావచ్చు, బియ్యము, నూనె, కందిపప్పు ఇలాంటివి కూడా వీటితో పాటు అయితే నెయ్యి ప్యాకెట్ కానీ అలాగే పామాయిల్ ప్యాకెట్ కానీ చిన్న ప్యాకెట్ ఈ విధంగా చాలా రకాల సరుకులకైతే పేదలనైతే సంక్రాంతి రేషన్లు ఇవ్వబోతున్నారు. వివరాలు అయితే వస్తున్నాయండి. అంతేకాకుండా వీటితో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు వేసేటువంటి 1500 ఆడబిడ్డ నిధితో పాటు 1500 పథకానికి సంబంధించి ఈ జనవరి నెలలో మొదటి విడతగా 1500 మహిళల బ్యాంకు అకౌంట్కు వేసేందుకైతే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మీరు caste, income certificate, mobile number, Aadhaar card అయితే కంపల్సరీగా పెట్టుకోండి. రేషన్ కార్డు అలాగే ఆధార్ హిస్టరీ కూడా ఈ సర్టిఫికేట్లన్నీ ఈ నెల 1వ తారీఖు అంటే ఈ నెల 31 తారీఖు లోపు తీసుకొని జనవరి నుంచి దీనికి సంబంధించి అన్ని కార్యాచరణలు అయితే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వీటితో పాటు 1500 ప్లస్ ఇక రేషన్ దాని గురించి రేషన్లో 9 రకాల సరుకులు 1500 రూపాయలు మొత్తం జనవరి నెల నుంచి అయితే ఇవ్వబోతున్నారు.
ఇక లేట్ చేయకుండా ఎవరెవరైతే అర్హులుగా ఉంటారో వెంటనే దీనికి అప్లై చేసుకునేదానికి మీ దగ్గర డాక్యుమెంట్స్ అయితే పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీరు కనుక తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.